ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రాత్రికి రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. 4.50 లక్షల క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. 6.50 లక్షల క్యూసెక్ల వరద నీరు రానుందని అంచనా వేస్తున్నారు అధికారులు. నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రాత్రికి రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. 4.50 లక్షల క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. 6.50 లక్షల క్యూసెక్ల వరద నీరు రానుందని అంచనా వేస్తున్నారు అధికారులు. నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా అందిస్తారు.
ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరుతో ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి అనేది గంట గంటకు పెరుగుతుంది. ఈరోజు ఉదయం కేవలం 1.5 లక్షల క్యూసెక్ల వాటర్ ప్రవాహం మాత్రమే ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దాదాపు 4.5 లక్షల క్యూసెక్ల ప్రవాహం ప్రస్తుతం అయితే బ్యారేజ్ పైన నుంచి వెళ్తుంది. అంటే ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు 3 లక్షల క్యూసెక్ల నీరు అనేది పెరిగింది. అయితే ఇంత తక్కువ సమయంలో ఇంత భారీగా వరద ప్రవాహం పెరగడం అనేది ఇదే మొదటిసారి. ముఖ్యంగా మోంతా తుఫానుకి సంబంధించి ఇటు లోకల్గా కురుస్తున్నటువంటి వర్షాలు, దాంతోపాటు అటు తెలంగాణ నుంచి వస్తున్నటువంటి వర్షాలు పెద్ద ఎత్తున అటు పులిచింతల ప్రాజెక్టుకి వరద నీరు వచ్చి చేరుతుంది. అక్కడి నుంచి పూర్తిగా గేట్లన్నీ కూడా పులిచింతల ప్రాజెక్టు నుంచి ఎత్తివేశారు. అక్కడి నుంచి దిగువకు వాటర్ వదులుతున్నారు. ఆ వాటర్ అంతా కూడా ప్రకాశం బ్యారేజ్కి వస్తుంది. ముఖ్యంగా ఖమ్మం నుంచి వస్తున్నటువంటి మున్నేరు వాగు ఏదైతే పొంగి ప్రవహిస్తుందో ఆ వాటర్ కూడా పూర్తిగా వస్తుంది. అటు విజయవాడ హైదరాబాద్ మధ్యలో ఉన్నటువంటి హైవే మీద వరకు కూడా వాటర్ వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బ్రిడ్జిలను దాటి మున్నేరు వాగు కూడా పొంగుతుంటున్న ఆ వాటర్ అంతా కూడా ప్రకాశం బ్యారేజ్ వస్తుంది. ప్రస్తుతం అయితే మొదటి ప్రమాద హెచ్చరిక ప్రకాశం బ్యారేజ్ వద్ద ఆల్రెడీ జారీ చేయడం జరిగింది. ఈ రాత్రికి దాదాపు 5.5 లక్షలకు పైగా క్యూసెక్ల నీటి ప్రవాహం పెరుగుతుందంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ రాత్రికి రెండవ ప్రమాద హెచ్చరిక ప్రకాశం బ్యారేజ్ వద్ద జారీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే మంత్రి నిమ్మల రామానాయుడు కూడా అధికారులతో ప్రకాశం బ్యారేజ్ వద్ద సమీక్ష కూడా నిర్వహించారు. ముఖ్యంగా ఎగువ నుంచి ఎంత వాటర్ వస్తుంది, దిగువ ప్రాంతాల్లో ఏ విధమైనటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలనే దానికి సంబంధించి కూడా సమీక్ష సమావేశం నిర్వహించడంతో పాటు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. నదీ పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం, అప్రమత్తంగా ఉండాలనే హెచ్చరికలు జారీ చేయడం అనే అంశానికి సంబంధించి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ సీజన్ కి సంబంధించి ప్రజెంట్ అయితే ఎగువ నుంచి వస్తున్నటువంటి వాటర్ అంచనాల ప్రకారం 6 నుంచి 6.5 లక్షల క్యూసెక్ల నీరు అనేది బ్యారేజ్కి వస్తుందంటూ అంచనా వేస్తున్నారు. దానికి అనుగుణంగా ప్రస్తుతం బ్యారేజ్కు ఉన్నటువంటి 75 గేట్లను కూడా పూర్తిగా లిఫ్ట్ చేసి వాటర్ని కిందకి వదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకి విజువల్స్ లో కూడా మనం చూస్తే ప్రకాశం బ్యారేజ్ పరవళ్లు తొక్కుతుంది కృష్ణమ్మ అనేది మనం చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఏదైనప్పటికీ కూడా వాటర్ లెవెల్స్ అనేవి అంచనా వేసుకుంటూ ఎప్పటికప్పుడు వాటర్ని అయితే కృష్ణా నది నుంచి దిగువకి విడుదల చేస్తున్నారు. ఈ ప్రవాహం కనుక మరింత పెరిగితే మూడో ప్రమాద హెచ్చరిక కూడా వెళ్లే అవకాశాలు ఉంటాయంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇక రెండో ప్రమాద హెచ్చరిక ఈ అర్ధరాత్రికి జారీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంత ప్రజలందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేయడం జరిగింది. మరింత వాటర్ లెవెల్స్ అనేవి పెరిగినట్లయితే మరి కాస్త అప్రమత్తతో ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ అజ్గర్తో దుర్గానాయుడు, 10TV, Prakasam barrage నుండి.